చలో పదండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనకి విష్ణుమూర్తి అవతారంలో ఉన్న గణపతి మనకి ప్రెజెంట్ అయితే మేకింగ్ అయితే జరుగుతుంది. మట్టి గణపతులు కాబట్టి మనకి పూర్తిగా మేకింగ్ అయ్యాకైతే వాటికి అర్థమవుతుంది. అయితే మేకింగ్ ప్రాసెస్లో అయితే ఉంది. మనకి ఈ గణపతి లుక్ వచ్చేసి చూసుకోవచ్చు. హైట్ వచ్చేసి కూడా మనకి దాదాపు ఒక టెన్ ఫీట్స్ అయితే ఉంటుంది. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఫారెస్ట్ గణపతి మన కోరుట్లలో ఒక ట్రెండ్ అయితే సెట్ చేసింది గణపతి. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి మేకింగ్ లో అయితే ఉన్నది గణపతి. గణపతి సిట్టింగ్ పొజిషన్ అయితే హైలైట్ అయితే ఉన్నది. ప్రెసెంట్ అయితే మేకింగ్ లో అయితే ఉంది మనకి ఒక్కసారి. సో ఫ్రెండ్స్ అట్లనే మీకు ఇప్పుడు బాలగణపతి చూపిస్తా, చలో పదండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి బాలగణపతి ఆల్రెడీ బుకింగ్ అయితే అయింది. ఇంట్రెస్ట్ ఉన్న అయితే ఈ టూ డేస్లో వచ్చి అయితే మీరు కూడా అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు ఆర్డర్ ప్రకారం. ఇదైతే ఆల్రెడీ బుకింగ్ అయితే అయిపోయింది. శేషనాగం మీద అయితే నాట్యం చేస్తున్న గణపతి ఒక్కసారి అవుట్పుట్ చూసుకోవచ్చు. మనకి హరహర మహాదేవ స్టైల్ అయితే ఉంది గణపతి, చాలా నీట్గా అయితే వచ్చింది. మనకి ఫేస్ కట్ గా మనకి బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవచ్చు. మనకి అమ్మవారి ఆర్చితో ఉన్న గణపతి, అటు ఇటు అయితే రెండు సింహాలు అయితే వచ్చింది. మనకి కిరీటం మీద కూడా చూసుకోవచ్చు మంచిగా పగిడి టైప్ లో అయితే ఇచ్చారు. మనకి అమ్మవారి ఫేస్ కట్ అయిన అమ్మవారికి చేతులని ఇటు పక్క చూసుకోవచ్చు. నంది మహారాజ్ అయితే డోలు వాయిస్తున్నట్లయితే ఉంది. మనకి ఇక్కడ చూసుకోవచ్చు గణపతి బాల గణపతి టైప్ లో అయితే నాట్యం చేస్తున్నట్లయితే ఉంది. గణపతి మనకి నంది మహారాజు మీద కూర్చున్న గణపతి హరహర మహాదేవ స్టైల్లో మనకి ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూసుకోవచ్చు. మనకి ఇక్కడ రుద్రాక్ష మాల కావచ్చు, మనకి గణ మనకి నందీశ్వరుడికి మెల్లో కృష్ణుడు మనకి వెన్న తింటున్నట్లయితే ఇచ్చారు. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ అట్లనే మనకి ఈ గణపతి అయితే లాస్ట్ ఇయర్ అయితే మనకి అన్న వాళ్ళు అయితే బుకింగ్ అయితే చేసుకున్నారు. కాకపోతే లాస్ట్ ఇయర్ అయితే మనకి వరదలు రావటం వల్ల అయితే గణపతి అయితే కొట్టుకొని పోయింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ గణపతిని ఈ ఇయర్ అయితే మనకైతే మన ముందుకైతే తీసుకొచ్చారు. మనకి బజరంగ్ బలి అట్లనే కింద కూడా చూసుకోవచ్చు. అది మనకి ఏనుగుల మీద అయితే గణపయ్య కూర్చున్నాడు. బ్యాక్డ్రాప్ వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back Honey Baby Ganesh Idols. ముందుగా అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్ ఈ రోజు నేను వచ్చేసి అయితే మన ఖమ్మంలో ఉన్న మట్టి గణపతులు అయితే చూపించడానికి అయితే వచ్చిన మీకోసం. ఒక్కసారి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకోవచ్చు. మనకి బైపాస్ రోడ్డు రాపర్తి నగర్ బంకు, ఇది వచ్చేసి లైన్ వచ్చేసి మనకి రమణగుట్ట పోయే దారి. మనకి లోపలికి రాగానే మీకైతే మట్టి గణపతి షెడ్ అయితే అవుపడతా ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మట్టి వినాయక విగ్రహాలు, శ్రీ లక్ష్మీ గణపతి. లోపలికైతే వెళ్దాం. లోపలికి వెళ్ళి అయితే ప్రతి ఒక్క గణపతిని చూపిస్తా. చలో పదండి. లోపలికి వెళ్ళే ముందు ఫటాఫట్ అయితే ఒక లైక్ అయితే కొట్టండి. చలో పదండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ గణపతి చూసుకోవచ్చు. మనకి మహారాజా సిట్టింగ్ మనకి మేకింగ్ ప్రాసెస్లో అయితే ఉంది చూసారుగా. అట్లనే లోపల కూడా వెళ్దాం. చలో పదండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి విష్ణుమూర్తి అవతారంలో ఉన్న గణపతి మనకి ప్రెజెంట్ అయితే మేకింగ్ అయితే జరుగుతుంది. మట్టి గణపతులు కాబట్టి మనకి పూర్తిగా మేకింగ్ అయ్యాకైతే వాటికి అర్థమవుతుంది. చలో రండి. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా అయితే మనకి మహారాజా సిట్టింగ్. మీకైతే ఇక్కడ పిక్ కూడా చూపిస్తా చూడండి. ప్రెజెంట్ అయితే మేకింగ్ ప్రాసెస్లో అయితే ఉంది. మనకి ఈ గణపతి లుక్ వచ్చేసి చూసుకోవచ్చు. హైట్ వచ్చేసి కూడా మనకి దాదాపు ఒక టెన్ ఫీట్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ అట్లా ఇక్కడ చూసుకోవచ్చు మనకి హరహర మహాదేవ స్టైల్లో ఉన్న గణపతి. బ్యాక్డ్రాప్ కూడా చూసుకోవచ్చు మనకి త్రిశూలం, అట్లనే మనకి శివలింగం, మనకి గణపయ్య కూడా చూసుకోవచ్చు. మనకి హరహర మహాదేవ స్టైల్లో అయితే కాలు మీద కాలు వేసుకుని అయితే కూర్చున్నాడు. గణపతికి బ్యాక్డ్రాప్ కూడా చూసుకోవచ్చు త్రిశూలం. మనకి హైట్ వచ్చేసి కూడా దాదాపు ఒక ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఫారెస్ట్ గణపతి మన కోరుట్లలో ఒక ట్రెండ్ అయితే సెట్ చేసింది గణపతి. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి మేకింగ్లో అయితే ఉన్నది చూసారుగా. మనకి ఒకసారి లుక్ కూడా చూపి బొమ్మది పైన చూసిర్రుగా మనకి ప్రెజెంట్ అయితే మేకింగ్ జరుగుతుంది. మనకి హైట్ వచ్చేసి కూడా దాదాపు ఒక ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉన్నది. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ గణపతి చూసుకోవచ్చు. మనకి సింహం మీద కూర్చున్న గణపతి, గణపతి సిట్టింగ్ పొజిషన్ అయితే హైలైట్ అయితే ఉన్నది. ప్రెజెంట్ అయితే మేకింగ్ లో అయితే ఉంది. మనకి ఒక్కసారి గణపతి లుక్ కూడా చూసుకోవచ్చు. పైన మనకి ఫోటో పడుతున్నా ఫోటో కూడా చూసుకోవచ్చు. మనకి సిక్స్ ప్యాక్స్ తో అయితే ఉంది గణపతి. ఓవరాల్ గా అయితే మనకి ప్రెజెంట్ అయితే మేకింగ్ ప్రాసెస్ లో అయితే ఉన్నది. ఇంకా మనకి కలర్ లేసాకైతే గణపతి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటది. చూసారుగా హైట్ వచ్చేసి కూడా మనకి దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ ఎబో అయితే ఉన్నది. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి శేషనాగు మీద కూర్చున్న గణపతి, డిఫరెంట్ డిఫరెంట్ గణపతులు అయితే ఉన్నాయి. గబగబా అయితే చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు మనకి వచ్చేసి ఒక ఫైవ్ ఫీట్స్ అయితే ఉంటది, మేకింగ్ లో అయితే ఉన్నది. సో ఫ్రెండ్స్ అట్లనే మీకు ఇప్పుడు బాలగణపతి చూపిస్తా, చలో పదండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి బాలగణపతి ఆల్రెడీ బుకింగ్ అయితే అయింది. ఇంట్రెస్ట్ ఉన్న అయితే ఈ టూ డేస్లో వచ్చి అయితే మీరు కూడా అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు ఆర్డర్ ప్రకారం. ఇదైతే ఆల్రెడీ బుకింగ్ అయితే అయిపోయింది. చూసారుగా మనకి వెడల్పు కూడా అయితే దాదాపు ఒక ఫోర్ ఫీట్స్ అయితే ఉంది. హైట్ వచ్చేసి ఒక సిక్స్ ఫీట్స్ అబవ్ ఉంటుంది. ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి బజరంగ్ బలి గణపతి అవుట్పుట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి పగిడి గణపతి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి పోస్టరు సేమ్ మనకి ప్రింట్ గణపతి హైట్ వచ్చేసి కూడా దాదాపు ఒక ట్వెల్వ్ ఫీట్స్. మనకి ఇక్కడ చూసుకోవచ్చు మూషిక మహారాజు చూసారుగా.
ఇప్పుడే ఆన్ చేసి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అవతల షెడ్ లో ఉన్న గణపతులు చూసినాం కదా. ఇప్పుడైతే ఇదే షెడ్ లో అయితే ఇంకో రోల్ అయితే గణపతులు అయితే ఉన్నాయి. ఇక్కడ గణపతి చూసుకోవచ్చు మనకి శేషనాగం మీద అయితే నాట్యం చేస్తున్న గణపతి ఒక్కసారి అవుట్పుట్ చూసుకోవచ్చు. మనకి హరహర మహాదేవ స్టైల్లో అయితే ఉంది గణపతి, చాలా నీట్ గా అయితే వచ్చింది. మనకి ఫేస్ కట్ కావచ్చు, మనకి కిరీటం వర్క్ కావచ్చు. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి మూషిక మహారాజు, అట్లనే ఇటు పక్క చూసుకోవచ్చు నంది మహారాజు అయితే డోలు వాయిస్తున్నట్లయితే ఉంది. మనకి ఇక్కడ చూసుకోవచ్చు గణపతి బాల గణపతి టైప్ లో అయితే నాట్యం చేస్తున్నట్లయితే ఉంది. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది కిరీటం వర్క్ అయితే. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి శంకుం శంకుం మీద అయితే గణపతి అయితే నిల్చున్న స్టిల్ గద పట్టుకొని అయితే నిల్చున్నట్లయితే ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి మూషిక మహారాజు చూసారుగా. గణపతి హైట్ వచ్చేసి కూడా ఒక టెన్ ఫీట్స్ అయితే ఉంటది. మనకి జ్యువెలరీ వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ గా అయితే ఇచ్చారు. ఈ రోలో మొత్తం అయితే మనకి ఫైవ్ ఫీట్స్ గణపతులు అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్న బ్యాక్గ్రౌండ్స్ అయితే అక్కడ చూసుకోవచ్చు. మనకి బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది, మనకి ఫ్లవర్ టైప్ లో అయితే ఇచ్చారు. అట్లనే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు మనకి రౌండ్ షేప్ లో అయితే ఇచ్చి డిజైన్ వర్క్ అయితే ఇచ్చారు. ఈ లైన్ మొత్తం అయ్యే. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు మన గణపతి మనకి నంది మహారాజు మీద కూర్చున్న గణపతి హరహర మహాదేవ స్టైల్లో మనకి ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూసుకోవచ్చు. మనకి ఇక్కడ రుద్రాక్ష మాల కావచ్చు, మనకి గణ మనకి నందీశ్వరుడికి మెల్లో గజమాల కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. గణపతి సిట్టింగ్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి గరుడ దేవుడి మీద అయితే నాట్యం చేస్తున్నట్లయితే ఉంది గణపయ్య. మనకి ఇక్కడ డీటెయిలింగ్ వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఇచ్చారు. ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోయింది. మనకి ఇక్కడ ధోతి ఒక్కటైతే పెండింగ్ అయితే ఉన్నది. అవుట్పుట్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది మన కిరీటం అవుట్పుట్ కావచ్చు. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు రెండు సింహాల మధ్యలో అయితే గణపతి అయితే నిల్చున్నాడు.
స్టాండింగ్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మనకి ప్రతి ఒక్క దగ్గర కూడా జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు, చాలా నీట్గా అయితే ఉంది. మనకి కిరీటం కావచ్చు, ఫేస్ కట్ కావచ్చు. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి కృష్ణుడు మనకి వెన్న తింటున్నట్లయితే ఇచ్చారు. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ అట్లనే మనకి బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవచ్చు. మనకి అమ్మవారి ఆర్చితో ఉన్న గణపతి, అటు ఇటు అయితే రెండు సింహాలు అయితే వచ్చినాయి. మనకి కిరీటం మీద కూడా చూసుకోవచ్చు, మంచిగా పగిడి టైప్లో అయితే ఇచ్చారు. మనకి అమ్మవారి ఫేస్ కట్ అయిన అమ్మవారికి చేతులు కూడా చూసుకోవచ్చు, అటు ఐదు ఇటు ఐదు పది చేతులు అయితే వచ్చినాయి చూసారుగా ఫ్రెండ్స్. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు మనకి అటు ఇటు అయితే రెండు ఎద్దులు ఎద్దుల మధ్యలో అయితే గణపతి అయితే కూర్చున్నాడు. ఇక్కడ చూసుకోవచ్చు పోస్టర్ మనకి సేమ్ థీమ్తో అయితే మనకైతే గణపతి అయితే మేకింగ్ అయితే జరుగుతుంది. పైన వచ్చేసి మనకి శివుడు శివయ్య శివయ్య యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా అయితే మనకి ఐదు పడగల శేషనాగ్ కూడా అయితే వచ్చింది చూసారుగా. అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు రెండు సింహాల మధ్యలో అయితే మెట్ల మించి దిగుతున్నట్లయితే ఉంది గణపతి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ప్రతి ఒక్క గణపతి అయితే ఇక్కడున్న గణపతులు అయితే ఆల్మోస్ట్ అయితే బుకింగ్ అయితే అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మీరు కూడా ఇలాంటి పోస్టర్ అయితే ఒకటి తెచ్చుకొని బుకింగ్ అయితే చేసుకోండి. అది కూడా అయితే ఒక టూ డేసే, ఎందుకంటే ఫెస్టివల్ దగ్గర ఉంది కాబట్టి ఇక వాళ్ళు చేయలేరు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి గుర్రాల రథం మీద బయలుదేరింది గణపయ్య. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు గుర్రాలు అయితే ఉన్నాయి. మన గణపయ్య చూసుకోవచ్చు పైన మంచిగా దర్జాగా అయితే కూర్చున్నాడు, చాలా నీట్గా అయితే వచ్చింది ఫేస్ కట్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి స్టార్టింగ్లో చూపించింది కదా అదే గణపతి, కాకపోతే కొంచెం హైట్ అయితే ఉన్నది, సిక్స్ ఫీట్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సింహాసనం మీద కూర్చున్న గణపతి, సింపుల్గా అయితే ఉన్నది గణపతి. బ్యాక్గ్రౌండ్ అయితే ఏం లేదు, మనకి ప్రజెంట్ రెడీ అయితే అయింది కలరింగ్కి. సో ఫ్రెండ్స్ అట్లనే ఇక్కడ చూసుకోవచ్చు సేమ్ గణపతి మనకి కృష్ణుడి అవతారంలో ఉన్న గణపతి. బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవచ్చు, పగిడి అయితే ఇచ్చారు. మనకి కింద కూడా చూసుకోవచ్చు అటు ఇటు అయితే మనకి బిందెలు కూడా అయితే వచ్చినాయి. ఈ లైన్ మొత్తం అయ్యే గణపతులు. ఇక్కడ చూసారుగా మనకి ఈ గణపతి అయితే లాస్ట్ ఇయర్ అయితే మనకి అన్న వాళ్ళు అయితే బుకింగ్ అయితే చేసుకున్నారు. కాకపోతే లాస్ట్ ఇయర్ అయితే మనకి వరదలు రావటం వల్ల అయితే గణపతి అయితే కొట్టుకొని పోయింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ గణపతిని ఈ ఇయర్ అయితే మనకైతే మన ముందుకైతే తీసుకొచ్చారు. మనకి బజరంగ్ బలి అట్లనే కింద కూడా చూసుకోవచ్చు, అది మనకి ఏనుగుల మీద అయితే గణపయ్య కూర్చున్నాడు. బ్యాక్డ్రాప్ వచ్చేసి హరహర మహాదేవ్ వచ్చి మనకి బజరంగ్ బలి. గణపతి హైట్ వచ్చేది కూడా దాదాపు ఒక ఫోర్టీన్ ఫీట్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు ఇక్కడ ఉన్న గణపతులు. ఇంకా ముందు ముందు కూడా అయితే మంచి మంచి గణపతులు అయితే అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటా. ఇందులో కనుక మీ గణపతి ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే మీ మీ ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏందనే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. జై శ్రీ గణేష, జై శ్రీరామ్.